నా పేరు పూర్ణచందర్, మున్సిపల్ కమిషనర్ వనపర్తి. ఇంతకుముందు నేను మిర్యాలలో చేశాను 7 మంత్స్. ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా మిర్యాల నుంచి నాకు వనపర్తికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వనపర్తిలో నేను శుక్రవారం నాడు సాయంత్రం జాయిన్ కావడం జరిగింది. సో నేను ఈ 2 రోజులు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వనపర్తిలో నాకు కొంత శానిటేషన్ అనే లోపం కనబడింది. శానిటేషన్ తర్వాత టౌన్ ఒకటి బ్యూటిఫికేషన్ లేదు. టౌన్లో మీడియన్స్ కానీ ఇక్కడ ఎవరు లేవు. కాబట్టి నిధుల యొక్క దీన్ని బట్టి, లభ్యతను బట్టి అన్ని డెవలప్మెంట్ వర్క్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అట్లాగే శానిటేషన్ మీద వచ్చే సమ్మర్ ఉంది కాబట్టి వాటర్ సప్లై మీద స్పెషల్ ఫోకస్ పెట్టి చేస్తాం. ఆన్లైన్ వర్క్స్ కూడా ఎక్కడ లేట్ కాకుండా చూసుకుంటాం. కాబట్టి ప్రజలు కూడా ప్రతి పని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దేనికి కూడా ఆఫీస్ చుట్టూ తిరగవద్దు. మీ సేవా సెంటర్స్లో అప్లై చేసుకోవాలి. చేసుకొని ఆన్లైన్లోనే అన్ని కూడా సేవలు పొందాలని కోరుతున్నాను.